గోచారంలో కుజగ్రహ స్థితిలో మార్పు రావడం వల్ల, సింహరాశిని వదిలి ఈ యొక్క కన్యారాశిలో స్థితి పొందడం వల్ల మీన రాశి వారికి ఎలాంటి శుభాశుభాలు కలగబోతున్నాయో చూద్దామండి. మీన రాశికి అధిపతి గురుడు, గురుగ్రహం జూపిటర్. మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోవేటువంటి కుజ గోచార ఫలితాలు వర్తిస్తాయి. మీనరాశి మరియు మీన లగ్నం వారికి ద్వితీయ నవమాధిపతి కుజుడు అవుతారు. యోగకారకుడు కూడా ఈయన, ధన కుటుంబ కారకుడు, సో భాగ్యాధిపతి కూడా ఈయన 7వ స్థానంలో కన్యా రాశిలో స్థితి పొందారు. కుజుడికి 4, 7, 8 దృష్టిలు ఉంటాయండి. ఆ గ్రహము తన దృష్టిల చేత మీ యొక్క వృత్తి స్థానాన్ని, 10వ స్థానాన్ని, మీ యొక్క రాశిని, అదేవిధంగా మీ యొక్క వాక్కు స్థానం, ధన కుటుంబ స్థానం 2వ స్థానాన్ని చూస్తూ ఉంటారు. అంటే ఏ ఫలితాలు వస్తాయా అంటే 7, 10, 1, 2 స్థాన ఫలితాలు అధికంగా ఉంటాయి. మరి 7వ స్థానం అంటే ఏంటి? వ్యాపారం. ఈయన ఎవరు? ధన భాగ్యాధిపతి. అంటే ధనము కానీ లక్కు కానీ వ్యాపారం ద్వారా పెరుగుతుంది. అంటే విదేశీ ఒప్పందాలు చేసుకోవటం కావచ్చు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్ బిజినెస్ బాగుంటుంది. అదేవిధంగా దూర ప్రాంతంలో ఉన్నటువంటి జీవిత భాగస్వామికి మంచి జరగడం కావచ్చు, ఇలాంటివి కూడా జరుగుతాయండి. మరి కొంతమందికి ఏంటంటే ఇక్కడ ఏదైనా వివాహ సంబంధాలు కూడా దగ్గరగా వచ్చే అవకాశం ఉంటుంది, ఏడులో ఉండి చూస్తున్నారు కాబట్టి. అదేవిధంగా వ్యాపార అభివృద్ధిని చెప్పుకున్నాము. కాకపోతే ఏడులో కుజుడుండి మీ యొక్క రాశిలో శని చేత చూడబడుతున్నారు. ఇద్దరు పరస్పర దృష్టి వీక్షణ ఉంది కాబట్టి సో వ్యాపార భాగస్వామితో కొంత జగడాలు, మాట పట్టింపులు, కొంత ర్యాష్నెస్గా ఉండకూడదండి. సో దానివల్ల కొంచెం మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంటుంది. మరి 10వ స్థానం మీద కూడా కుజ దృష్టి ఉంది. కుజుడు చూస్తూ ఉన్నాడు, గురుడు చూస్తూ ఉన్నాడు, శని చూస్తూ ఉన్నాడు, కేతు చూస్తూ ఉన్నాడు. అంటే మెయిన్గా మీ ఫోకస్ అంతా వృత్తి, జాబ్, స్టేటస్, రాజ్యభావం మీద ఉంటుందండి. 9వ అధిపతి 7లో ఉండి 10 చూస్తున్నాడు. బహుదూరంలో ఉన్నవారికి, విదేశాలలో ఉద్యోగాల్లో ఉన్నవారికి ఉద్యోగ మార్పు జరుగుతుంది. లేదు మీరు ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు, గ్యారెంటీగా ఉద్యోగం కొలువు దొరుకుతుందని చెప్పవచ్చు అండి. కాబట్టి ఇలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే కుజదృష్టి ఉంది, శని రాశిలో ఉన్నారు కాబట్టి సో శని కుజులు పరస్పర శత్రుగ్రహాలు కాబట్టి కొంత యాంగ్జైటీ, స్ట్రెస్ ఉంటుంది. వ్యయంలో రాహు ఉన్నాడు మీకు ఆల్రెడీ కాబట్టి నిద్రలేమి సమస్య లేకుండా, ఆరోగ్యం అంటే ఏంటి? శారీరకం, మానసికం. కాబట్టి టైంలీ పడుకోవడం. కొంతమంది ఏంటంటే చాలామంది స్టూడెంట్స్ కానీ నౌఅడేస్ డిస్ట్రాక్షన్స్కి ఎక్కువగా గురవుతున్నారు, ఈవెన్ పెద్దవాళ్ళు కూడా. రాహు అంటేనే బియాండ్ the screen, ఈ స్క్రీన్స్, నెట్వర్క్ ఇవన్నీ కూడాను రాహు సంబంధం. రాహు వ్యయంలో 12th house నిద్ర, పడుకుని రిలాక్సేషన్ అనమాట. రాహు ఉన్నాడు, శని మీ దాంట్లో ఉన్నాడు, కుజుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఏంటంటే సో డిస్ట్రాక్షన్స్ గురవటము, లేట్ నైట్ వరకు కూడా మొబైల్స్, స్క్రీన్స్ చూడడం వల్ల అది పడుకున్న తర్వాత 2 అవర్స్ కూడా నిద్రపోయినా కూడాను డీప్ స్లీప్లోకి వెళ్ళటం టైం తీసుకుంటుంది. కాబట్టి సో నిద్ర డిస్టర్బ్ అవడం వల్ల అట్ that impact అని మళ్ళీ ఫిజికల్గా ఇంపాక్ట్, పొద్దున్న లేచి ఏదైనా గ్రౌండ్కి వెళ్ళలేకపోవటము, వాకింగ్కి వెళ్ళలేకపోవటము, దైనందిక కార్యక్రమాల్లో కొంత షిఫ్ట్ అవుతుందండి. ఆ షిఫ్ట్ వల్ల ఏంటంటే